శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద డెబ్బై ఐదవ జయంతి వేడుకలను సోమవారం సీడబ్ల్యూసీ మెంబర్ రఘువీరారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీడబ్ల్యూసీ మెంబర్ రఘువీరారెడ్డి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి వృద్ధులకు బ్రెడ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. దేశంలోని రాజశేఖర రెడ్డి గొప్ప పరిపాలన అందించారని రఘువీరారెడ్డి తెలిపారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్.
జోహార్ వైఎస్ఆర్. మనందరికీ ఆత్మబంధువు, మన అందరి ఇండ్లలో ఒక అన్నగానో నా తమ్ముడుగానో ఉన్న అతను జీవించినంత వరకు మన మధ్యలోనే ఉన్నటువంటి వారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈనాటికి డెబ్బై ఐదు సంవత్సరాలైంది. అతను మనకు కనుమరుగై పదహైదు సంవత్సరాలైంది ఈ సెప్టెంబర్ రెండవ తేదీకు. పదహైదేళ్ళైనా ఇంకా మన మధ్యలో ఉన్నాడేమో అనేటువంటి భావనే ఉంది. కాదు, మరో వంద సంవత్సరాలైనా మన మధ్యలోనే ఖచ్చితంగా ఉంటారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈ భారతదేశంలో ఇంత గొప్ప పరిపాలన అందించినటువంటి ముఖ్యమంత్రి ఎవరో లేరు అని చెప్పడానికి నాకు ఏ విధమైన సందేహం లేదు. అతి గొప్ప పరిపాలన అందించినటువంటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పడానికి కూడా అతనితో కలిసి పనిచేసిన వానిగా.